ఈరోజు దేవుని వాగ్దానం ఇర్మియా ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం చూద్దామా? వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగచేతును. దేవుడి వాక్యము దీవించునుగాక. ఇది మీకోసం మీరు రిసీవ్ చేసుకోండి. దేవుడు మీ మీ సంతోషాన్ని, మీ కన్నీటిని దేవుడు దేవుడు మీకు సంతోషముగా మార్చబోతున్నాడంట. మీరు ఏదైతే విచారంగా ఉన్నారో, ఏ విషయంలో ఏ ఏ ఏ విషయంలో మీరు విచారంగా ఉన్నారో ఆ విషయాన్ని కొట్టివేసి దేవుడు మీకు ఆనందం కలుగజేయబోతున్నాడు. మీరు ఏ శరీరంలో, ఏ ఇరుకులో, ఏ ఇబ్బందులు, ఏ ప్రాబ్లమ్స్లో మీరు ఉన్నారు, ఏ ఏ శరలో మీరు ఉన్నారో, ఎలాంటి సమస్యలో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దేవునికి తెలుసు. దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్న వాటి నుంచి విడిపించి వాటిని కొట్టివేస్తున్నాడు. మీకు సంతోషం, మీ కన్నీరు తూడ్చబోతున్నాడంటే దేవుడు మీ కన్నీరు తూడుస్తూ తూడుస్తూ దేవుడు మీకు ఆనందాన్ని ఇవ్వబోతున్నాడంటే, మీకు ఆనందం కలుగ చేయబోతున్నాడంటే, మీ దుఃఖాన్ని మీ దుఃఖాన్ని దేవుడు ఆనందముగా మార్చబోతున్నాడంట. కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాను. యేసయ్యా, కొందనాలు, స్తోత్రములు. బిడ్డలను జ్ఞాపకము చేసుకో. వాళ్ళు ఏ ఇరుకులో, ఏ ఇబ్బందులో ఉన్నారో వారిని ముట్టమని, తాకమని అడుగుచున్నాను. వారిని దర్శించండి, వాళ్ళ శరీరంలో నుంచి విడిపించండి. ఏదైతే కోల్పోయారో తిరిగి సహాయం చేయండి నాయన. ఏదైతే అయ్యా అవసరం ఉందో వారికి సహాయం చేయమని అడుగుచున్నాను. వాళ్ళకు అయ్యా సిరి సంపదలు అయ్యా నీకు వందనాలు, సహాయం చేయండి నాయన. ఏదైతే అయ్యా ఏదైతే వారికి లేదో ప్రభా మీరు తిరిగి సహాయం, ఏదైతే కావాలని అనుకుంటున్నారో, ఏదైతే లేదని ఏడుస్తున్నారో వారిని మీరు సహాయం చేయమని, వారి విచారాన్ని కొట్టివేసి వాళ్ళకు సంతోషం ఆనందంతో నింపమని, వాళ్ళ ఆశీర్వాదాలతో నింపి మంచి ఆరోగ్య, ఆయుష్, ఆరోగ్యం, నీ దీర్ఘాయుష్, నూరేళ్ళ ఆయుష్ వారికి దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.